అందరికీ నమస్కారం. ఉయ్యూరు మీదుగా విజయవాడ వెళ్ళే బైపాస్లో టోల్ గేట్ దాటిన తర్వాత నాకు ఇవి కనిపించినాయండి. ఇవేంటో మీరు కూడా చూసి గుర్తుపట్టేయండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. అట్లాగే మీ ఊరి పేరు కూడా మెన్షన్ చేయండి. వాస్తవానికి ఇవన్నీ పల్లెటూరులో చాలా మామూలుగా కనిపించే వస్తువులండి. కానీ ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు పల్లెటూరులో ఇట్లాంటివి ఏవి దొరకట్లేదండి. రేక్కాయలు కానీ, చింతకాయలు కానీ, బుర్రగుజ్జు కానీ ఇవన్నీ పల్లెటూళ్ళలో దొరకట్లా. మనకి బాగా ఇంట్రెస్ట్ ఉండి అవంటే బాగా ఇష్టమైన వాళ్ళకి మాత్రం ఇట్లా బైపాసుల్లోనూ హైవేల మీద అయితే దొరుకుతున్నాయండి. అసలు ఇంతకీ ఇదేంటో తెలియని వాళ్ళకి చెప్పలేదు కదా. దీన్నే బుర్రగుజ్జు అంటారు. కొంతమంది తాటి పువ్వు అని కూడా అంటారంట. ఇప్పుడే విన్నాను నేను. మేమైతే చిన్నప్పటి నుంచి దీన్ని బుర్రగుజ్జే అనేవాళ్ళం. తేగల కోసం, బుర్రగుజ్జు కోసం తాటిపళ్ళన్నీ ఏరుకొచ్చి పాతరేసేవాళ్ళు. ఇప్పుడు అసలు అంత ఓపిక ఉండట్లేదు. ఇదివరకు ఉన్నన్ని తాటి చెట్లు కూడా ఇప్పుడు లేవండి.